అనంతపురం జిల్లా గుత్తి మండల తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా సోమవారం సిపిఎం నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని, స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని వారు డిమాండ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి నిర్మల మాట్లాడుతూ చంద్రబాబు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ప్రజలపై 17,000 కోట్ల ట్రూఅప్ ఛార్జీల పేరిట ప్రజలపై మోపడాన్ని ఖండించారు. తాము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంచబోమని, స్మార్ట్ మీటర్లను నిలిపివేస్తామని హామీ ఇచ్చిన కూటమి నాయకులు అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే ప్రజలపై భారాలను మోపుతున్నారని విమర్శించారు. పెంచిన కరెంట్ ఛార్జీలను తగ్గించాలని, ట్రూఅప్ ఛార్జీలను బేషరతుగా రద్దు చేయాలని, అదేవిధంగా స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి నిర్మల, రైతు సంఘం మండల కార్యదర్శి రామకృష్ణ, మహిళా సంఘం మండల కార్యదర్శి రేణుక, కేవీపీఎస్ మండల కార్యదర్శి మల్లికార్జున, సిఐటియు మండల అధ్యక్షుడు మల్లేష్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యుడు రమేష్, డివైఎఫ్ఐ మండల కార్యదర్శి అశోక్, చందు, నారాయణ స్వామి, మారి, బావమ్మ, రెడ్డమ్మ, మున్ని తదితరులు పాల్గొన్నారు.
కూడా వ్యతిరేకిస్తున్నాం. ఈ యొక్క స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని చెప్పి, ఎవరి కోసం ఈ స్మార్ట్ మీటర్లు పెడుతున్నారని చెప్పి మేము ఈ పొద్దు హెచ్చరిస్తున్నాం. ఆదాని, అంబానీ కంపెనీల కోసం మీరు ఈ యొక్క స్మార్ట్ మీటర్లు తెస్తున్నారు. వాళ్ళతో కుదుర్చుకున్న సెకి ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలని చెప్పి, అదేవిధంగా ఈ స్మార్ట్ మీటర్లు తెస్తే రాబో దినాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఏవైతే స్మార్ట్ మీటర్లు ఇప్పటికైనా రైతులకు కూడా కరెంటు ఫ్రీ అని చెప్పారు, మళ్ళీ రైతులకి ఏ రకంగా మీరు కరెంటు ఫ్రీ ఇస్తున్నారని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే ఇప్పుడున్న మీటర్లు ఏమయ్యాయి, ఇప్పుడు ఈ మీటర్లు పనికి రావని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పుడున్న మీటర్లు ఏవైతే యూనిట్ ప్రకారం కాలుతున్నాయో ఆ యూనిట్ ప్రకారం ప్రజలు చెల్లిస్తున్నారు. అయినా ఇప్పుడు మళ్ళీ స్మార్ట్ మీటర్లు ఎవరి కోసం? ఆదానీల కోసం, అంబానీల కోసం తెస్తున్నారు. మరి అవిని మేము వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు ఈ ఏవైతే స్మార్ట్ మీటర్లు పెట్టారనుకోండి, ప్రజలు ప్రతి ఒక్కరు ఇళ్ళ వరకు వచ్చి బిగిస్తే ప్రతి ఒక్కరు కూడా పగలగొట్టి పడేస్తారని చెప్పి మేము కూడా హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క స్మార్ట్ మీటర్లను రద్దు చేసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.